Cm Chandrababu మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ లో చూద్దాం.
అరేంజ్మెంట్స్ ఎస్పెషల్లీ లాజిస్టిక్స్ ఇవన్నీ కూడా అందరూ చాలా బాగా చేశారు. అండ్ ఆల్సో స్పెషల్ ఆఫీసర్స్ పర్సనల్గా ఈ వార్డ్స్లో ఉండడం వలన మా కోఆర్డినేషన్ కూడా ఈజీ అయింది. సో ఈ స్టాటిస్టిక్స్ అన్ని కన్నా సార్, మిగతా యాక్టివిటీస్తో పాటు ఎస్పెషల్లీ హెల్త్ అండ్ శానిటేషన్ చాలా స్పెసిఫిక్ మనం ఇంట్రెస్ట్ తీసుకోవడం వలన ఒకటి during the flood and also సబ్సీక్వెంట్గా కూడా మనకి అట్లీస్ట్ ఈ డిసీజెస్ అంత ఎక్కువ స్ప్రెడ్ అవ్వకోకుండా, ఏది ఎపిడమిక్ ప్రొపోర్షన్కి రాకోకుండా మనకి కంట్రోల్ అయింది sir. Entire municipal staff sanitation చాలా ఎక్స్ట్రాడినరీ ఉన్న డిఫికల్టీస్లో బాగా చేశారు. So almost fourteen thousand nine seventy three tons metric tons of solid waste just twelve డేస్లో మనం లిఫ్ట్ చేయగలిగాం sir. So that has really improved the sanitation conditions. So అలాగే మెడికల్ ఫెసిలిటీస్ కూడా టోటల్గా two lakh two thousand members they have visited the health camps sir. Specialist health camps కానీ జనరల్ హెల్త్ క్యాంప్స్ కానీ ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎంఎల్హెచ్పిస్ని బీఎస్సీ నర్సింగ్ స్టాఫ్ని తీసుకొచ్చి హౌస్ టు హౌస్ మనం ఎన్యూమరేషన్ చేసి డిసీజ్ ప్రొఫైల్ ఎలా ఉంది, దాని ప్రివెంటివ్ యాక్షన్ ఏం తీసుకోవాలనే దాని మీద చాలా డీటెయిల్డ్గా చేయడం జరిగింది సార్. ఆల్మోస్ట్ వాళ్ళు వారం రోజులు ఇక్కడే ఉండి వాళ్ళకి సపరేట్గా అకామిడేషన్, ఫుడ్ అవన్నీ కూడా క్రియేట్ చేసి వారం రోజులు మనం డిప్లాయ్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేశాము. అలాగే మెడిసిన్స్ ఆల్మోస్ట్ ఫైవ్ అంటే two lakh thirty thousand kits మనం ఇంటింటికి మనం డిస్ట్రిబ్యూట్ చేయగలిగాం సార్. అలాగే medical colleges, eight medical colleges including మన నెల్లూరు నుంచి నారాయణ మినిస్టర్ గారు కూడా వాళ్ళ కాలేజ్ కూడా తీసుకొచ్చి ఇక్కడ చుట్టూ ఉన్న ఏడు మెడికల్ కాలేజెస్తో కలిపి స్పెషలిస్ట్ క్యాంపులు ఆర్గనైజ్ చేశాం సార్. అప్పుడు మనకేంటంటే ఎస్పెషల్లీ థ్రోట్ ఇన్ఫెక్షన్స్, ఫీవరు, తర్వాత ఈ బ్యాక్టీరియలాజికల్ ఇన్ఫెక్షన్స్, మన ఈ స్కిన్ డిసీజెస్ కొంచెం బాగా ఎక్కువ రిపోర్ట్ అయినాయి సార్. సో స్పెషలిస్ట్ క్యాంపులు పెట్టిన తర్వాత people have used them extensively. అలాగే యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కూడా చాలా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది సార్. ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ని అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి మొబిలైజ్ చేసి anti larval operations, M L oil spray చేయడం కానీ, అలాగే ఫాగింగ్ కానీ, ఈ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ చేయడం వలన ఆల్మోస్ట్ వాళ్ళు పన్నెండు రోజులు చేశారు సార్. సో దానివలన మనకి ఫర్దర్ అప్పుడున్న ఫీవర్స్ కన్నా దాని తర్వాత మనకేమీ స్పర్ట్ ఏమీ రాలేదు sir. So that indicates at least మనం ఈ ప్రివెంటివ్ యాక్షన్ తీసుకున్నాము. దీంతో పాటు సార్ యాక్చువల్గా స్టాగ్నేషన్ మీరు చెప్పారు, ఎస్పెషల్లీ ఆర్గానిక్ మ్యాటర్ను ఫీకల్ మ్యాటర్ అంతా కలిపి వాటర్లో చాలా బ్యాడ్ కండిషన్ వచ్చి వాటర్ కూడా బాగా పొల్యూట్ అయిన స్టేజ్లో రకరకాల మెథడ్స్లో అంటే బ్లీచింగ్ పౌడరే కాకుండా బయో రెమిడియేషన్ కూడా చేయడం మంచి ఎఫెక్ట్ వచ్చిందని టెస్ట్ రిజల్ట్స్ కూడా బాగా వచ్చినాయి సార్. అండ్ ఓడర్ తగ్గడమును అట్లీస్ట్ ప్రజలకి కాళ్ళుకి వాటికి స్కిన్ డిసీజెస్ తగ్గడం అవి కూడా రిపోర్ట్ అయినాయి. సో ఓవరాల్ అఫ్ కోర్స్ తమరికి సాటిస్ఫాక్షన్ లెవెల్ ఇంకా ఎక్కువ ఉంటుంది సార్. బట్ మా మా లెవెల్లో whatever best we could do, all the people have exceedingly done sir.
నే- కాదు కాదు, నేను మీకు Monday నేను అందరినీ ఒపీనియన్ అడుగుతున్నా, పబ్లిక్ ఒపీనియన్. ఆ రోజు మీకు ఫైనల్ ప్రోగ్రెస్ ఇస్తాను. నా పర్ఫార్మెన్స్, మీ పర్ఫార్మెన్స్ అందరివి.
తప్పకుండా సార్. మీరు
సాటిస్ఫై అయినా కూడా మీ బెంచ్ మార్క్ పెరుగుతూనే ఉంటుంది సార్ ఎవ్రీ డే.
తప్పదు కదా.
మీరు సెకండ్ డే నుంచి మీరు చూస్తూనే ఉన్నారు సార్. జనరల్గా పబ్లిక్ ఫీడ్బ్యాక్ అబౌట్ ఆఫీసర్స్ కానీ గవర్నమెంట్ కానీ ఇదంతా కూడా రీజనబుల్గా బాగా పెరిగింది. Definitely everybody has done exceedingly good work sir. But definitely ఇలాంటి కెలామిటీలో we are expected to do much better. Definitely we'll learn from whatever small mistakes and we'll improve sir.
Thank you మా. ఇప్పుడు ఈ పదమూడు వేలు అడిషనల్గా వచ్చినటువంటి పిటిషన్స్ కానీ కంప్లైంట్స్ కానీ, what is the way forward? Collector and Sisodia, both of you monitor చేసి every petition you have to address.
Sir పద్ మొత్తం మీరు ఇందాక చెప్పినట్టు పద్దెనిమిది వేలు వచ్చాయి సార్. అందులో డూప్లికేట్స్ అన్ని తీసేయంగా thirteen thousand three hundred sir finally. అవి గ్రీవెన్స్ పోర్టల్లోనే తీసుకున్నాం సార్, ఇన్స్టెడ్ ఆఫ్ ఫిజికల్. అది కూడా యాప్ ద్వారానే మనం పీజీఆర్ఎస్ ఏదైతే ఉందో దాంట్లోనే రిజిస్టర్ చేసి దాన్ని అందరూ తహసీల్దార్లు ద్వారానే, ఈసారి తహసీల్దార్ల ద్వారానే ఎంక్వైరీ చేయించారు. కొందరికి అడ్రస్ ప్రూఫ్లు లేవని, కొత్తగా మ్యాపింగ్ ఈ ఈ ఊరికి వచ్చాం కాబట్టి మ్యాపింగ్లో లేవని లాంటి టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఇండివిజువల్ కేసెస్ని తహసీల్దార్ల ద్వారానే ఎంక్వైరీ చేపిస్తున్నాం sir, with the help of municipal corporation sir. మా టార్గెట్ అయితే రేపటికి ఎంక్వైరీ కంప్లీట్ చేసి ఎవరెవరికి ఇంకా ఇవ్వగల ఇవ్వగలగాలి, ఎవరెవరికి ఇవ్వకూడదు అనేది రేపు మధ్యాహ్నానికి అంతా మాకు పూర్తి క్లారిటీ వస్తుంది సార్. ఇప్పటికే మేము అందులో పద్ ఆరు వేలు దాకా already we have already enquired. అందులో నాలుగు వేలు బె- వచ్చారు, పద్దెనిమిది వందలు రిజెక్ట్ అవుతున్నాయి. So by tomorrow afternoon we should be confident.